Suryapet జిల్లాలోని చింతలపాలెం తహసీల్దార్ మండల ప్రజా పరిషత్ పోలీస్ స్టేషన్ నూతన భవనాలకు మంత్రి ఉత్తమ్ కుమార్ శంకుస్థాపన చేశారు. మండలంలో నూతన భవనాలకు శంకుస్థాపన చేయడం సంతోషంగా ఉందని ఆయన అన్నారు. చింతలపాలెం మండల ప్రజలతో ముప్పై సంవత్సరాల స్నేహభావం ఉందన్నారు. జిల్లా అభివృద్ధి కోసం ఎల్లప్పుడూ కృషి చేస్తానని మంత్రి ఉత్తమ్ కుమార్ తెలిపారు.
క్రితం మల్లారెడ్డి కూడా వచ్చిన అప్పుడు ఆయన సిపిఎం పెద్ద మనిషి గడ్డముండే మీ మాజీ సర్పంచ్ ఏం పేరు ఇప్పుడు ఎక్స్ ఎక్స్ సర్పంచ్ అమీన్ సాహెబు వీళ్ళందరూ, ఆ అమీన్ సాహెబు, ఈ నారాయణ రెడ్డి, సిపిఐ, ఆ తెలుగుదేశం వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, Congress అందరూ కలిసి మా ఊరికి లిఫ్ట్ కట్టిస్తే అందరూ యునానిమస్గా ఏకగ్రీవంగా ఓట్లు వేస్తామని చెప్పారు. ఈ ఊరికి లిఫ్ట్ కట్టించిన ఆ తర్వాత ఓట్లు తగ్గిపోయినాయి. అందుకనే ముందెంత ఓట్లు అంతగా తగ్గిపోయినాయి. అయినా సరే నిరంతరం కొనసాగుదాం. మరి మీరు ఇప్పుడు ఈరోజు చెప్పిన విషయాలన్నీ జాగ్రత్తగా విని.